కక్కనే కదా, ఇటు కూడా వచ్చింది, ఇక్కడ దగ్గరకు వచ్చింది, పైకి లేదు. పట్టాడు తీయాలి.
ఆ? ఏంటి? ఇంకోటి పక్కన
మూడు బరాబర్ రెండు బాగుంది.
క్లాస్ ఎట్లేదు.
కానీ పెయింటింగ్ పని చేసినప్పుడు అయితే వారం నాడు పని, వారం శనివారం కాగానే హోటల్లో కూర్చోబెట్టేది ఇక.
ఉమ్. ఉమ్.
పట్టుబడి తెస్తానని అటే వీకేది ఇక.
అంతేనా?
అరే చూసి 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 సపరేట్గా బస్ ఎక్కి వచ్చేది ఇక.
ఉమ్.
మళ్ళీ పొద్దుగాల తొమ్మిది గంటలకు మళ్ళీ పోయేది.
ఉమ్.
గుత్తదా దగ్గర పోయి, ఇటుకల దగ్గర పోయి అడుక్కొస్తా నాకు, మళ్ళీ పోయేది, అటే పోయేది.
ఉమ్.
ఆ వారం పైసలు ఇచ్చనీకి మూడు రోజులు తిప్పేది.
ఉమ్.
రేపు పనికి వస్తారుగా, రేపు పని చేసి సాయంత్రం తీసుకొని పోతే పోండి.
ఉమ్.
ఏం గుత్తదారులు ఏమో అర్థం కాకపోయేది.
అప్పుడు ఫోన్లు లేవు కదా.
ఫోన్ లేవు. ఇక ఇచ్చిండంటే పండుగ. ఇక ఛాయ్ తాగేది, ఒక పెద్ద సమోసా తినేది, ఇంటి మొఖాన పోయేది ఇక.
అయ్యా
ఇగొత్తాడో ఆగొత్తాడో అని ఎదురు చూసి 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 పని చేసినాక ఓ లెక్క, పని చేయక పైసలు ఇచ్చేటప్పుడు ఓ లెక్క ఉండేది. ఇక మన పనులు ఎట్లుండేది అంటే ఇళ్ళలో పని చేస్తారు కదా, పెయింటింగ్ చేస్తారు కదా, వాళ్ళు ఏం చూసి సామాను ఈ సామాను అవి పిత్తలి అవి ఉంటాయిగా మధ్యాహ్నం పూట జేబులలో పెట్టుకోపోవాలి, ఇనుప సామాన్లు అమ్ముకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఆ.
ఇక ఇల్లుగాలలో అప్ప పోతారుగా పని.
అదే అదే.
ఒరే ఏంద్రా అయ్యా అంటే ఏహే ఏం కాదు చూస్తానులా.
ఇంకా రన్నింగ్ ఇల్లు ఉంటే ఇంకా కష్టం ఉండు. రన్నింగ్ ఇల్లు అయితే ఇంకా ఇంకా రిస్కే.
రిస్కే. వాళ్ళంతా షాద్నగర్ వాళ్ళు, షాద్నగర్ నుంచి రోజు అంతా చే చేనంబరు, అంబర్పేట, నల్లకుంట అక్కడ వేసేది.
ఆహా. అదే సార్.
ఇప్పుడు మాకంటే ముందుగా మా అయ్యలు వచ్చారు, ఏం సంపాదించుకోలే ఏం లేదు, ఉట్టిగానే వీక్కొని సప్లైకి వచ్చారు. మాకు వచ్చింది రాజరికం, హైదరాబాద్లో ఉండే అది రాజరికం.